కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 3 లక్షల ఇళ్లు కట్టామని గొప్పగా పత్రికల్లో ప్రచారం చేసుకుంటుందని శాసనమండలి విపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ 3 లక్షల ఇళ్లకు ఎప్పుడు భూసేకరణ చేశారు, ఎప్పుడు ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు, సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మీకున్న అలవాటు ప్రకారం గతంలో ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే అది నా వల్లే అని చెప్పుకోవటం మీకు అలవాటు అంటూ దుయ్యబట్టారు. అందులో భాగంగానే మీరు కట్టని ఇళ్లకు మీ పేరు పెట్టుకుని లక్షలాది రూపాయలతో ప్రచారం చేసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాలు చేసిన కార్యక్రమాలకు మసిపూసి మారెడు కాయ చేసి క్రెడిట్ తీసుకోవటం ఇది తప్ప మా కార్యక్రమం అని గొప్పగా చెప్పుకునే ఒక్క పథకము మీ దగ్గర లేదు అని బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ఈ నేపథ్యంలో పేదలకు ఉచిత వైద్యం, పేద విద్యార్థులకు వైద్య విద్య ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండాలన్నదే తమ పార్టీ విధానమని, అప్పుడే వారికి న్యాయం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు.
పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లు, 3 లక్షల ఇళ్ళు కట్టామని చెప్పిన పేదవాడికి వచ్చి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్తుంది. ఎక్కడ మీరు భూసేకరణ చేశారు? ఎప్పుడు మీరు ఈ ఇంటికి శంకుస్థాపన చేశారు? చెప్పండి ఒకసారి. తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో ఈ 3 లక్షల ఇంటికి, ఎప్పుడు మీరు ఈ భూసేకరణ చేశారో ఒకసారి చెప్పమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకున్న ఆనవాయితీ ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పి చెప్పుకోవడం, చంకలు గుద్దుకోవడం మీకు అలవాటు. అందులో భాగంగానే ఇవాళ లక్షలు లక్షలు పోసి అడ్వర్టైజ్మెంట్లు స్వతహాగా వాళ్ళదంటూ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.